అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ఇరవై ఎనిమిదవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. ఆర్వీని హక్ చేసుకుని, వదిన నిజంగా ప్రేమించిన వారిని దక్కించుకోవాలంటే అదృష్టం ఉండాలి, కానీ అన్నయ్య వితికా విషయంలో మిస్టేక్ చేశాడు, తనకి నువ్వు కరెక్ట్. అలాగే నా లైఫ్లో శరత్తో పెళ్ళవ్వాలని ఉంటే అవుతుంది, లేదంటే లేదు. మీ అందరి కోసం నేను నిజంగానే ఈ పెళ్లిని చేసుకుంటానని చెప్తుంది లాస్య. మీ అన్నయ్య నీ విషయంలో ఎటువంటి తప్పు నేనున్నంత వరకు జరగనివ్వడని చెప్తుంది. అది వదిలే వదిన, ఇంక నువ్వు అన్నయ్యకి వితికతో పెళ్లి చేయాలని అనుకుంటున్నావని డౌట్గా అడుగుతుంది. లేదు, కానీ తప్పనిసరి అయితే చేయాలి కదా అంటుంది. అప్పుడు నువ్వు అని అడుగుతుంది ఆర్వి కలలోకే చూస్తూ. ఏమో తెలియదు, కానీ నీకు మాత్రం శరత్తో పెళ్ళవుతుంది, నన్ను నమ్ము అని అంటుంది ఆర్వి. నాకు శరత్తో పెళ్లి జరిగితే ఎంత హ్యాపీయో నువ్వు అన్నయ్య కలిసి ఉంటే కూడా అంతకన్నా ఎక్కువగా హ్యాపీగా ఉంటాను వదినా నేను అని అంటుంది లాస్య. నీ లాస్య నీకొకటి చెప్తాను వదిన, తప్పు అయితే సారీ, అయినా కూడా పెళ్ళయ్యాక ఇలా దూరంగా ఉండటం తప్పు, అది ఇద్దరికీ కూడా అని ఆమెని చూడలేక పక్కకి తిరుగుతుంది లాస్య. లాస్య, నాకు ఏదైనా చెప్పే రైట్ నీకు ఉంది, ఇలా చెప్పావని నేను నిన్ను గురించి ఏమీ అనుకోనులే, కానీ నా కారణాలు వేరు, అందుకే కొన్ని తప్పదు. ఓకే ఇంకా చాలు ఈ డిస్కషన్ అని ఆమెని పూర్తిగా రెడీ చేస్తూ ఉంటుంది ఆర్వి. అద్దంలో చూసి భలే ఉన్నావని ఒక ఫోటో తీస్తుంది. అబ్బాయి వాళ్ళు రావడంతో అందరూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అమ్మాయిని తీసుకొని రామ్మా అని మహేంద్ర గారిని పిలుస్తారు. అప్పటికి ఆర్వి పెట్టిన పిక్ చూసినా సరే ఇంకా కోపం వస్తే లాస్య కాల్ చేస్తాడు శరత్. అది చూసి కట్ చేస్తుంది లాస్య. మళ్ళీ చేస్తూనే ఉంటాడు. ఒకసారి లిఫ్ట్ చేయొచ్చు కదా లాస్య అని ఆర్వి అంటుంటే, ఆహా లేదొదినా, నా కోసం ఏమీ అయ్యుండదులే, ఏదో ఆఫీస్ విషయాలు అయి ఉంటాయని కాల్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తుంది. అంతలో వినబడిన మహేంద్ర గారి పిలుపుకి ఆర్వి లాస్యని తీసుకొని బయటకు వెళ్తుంది. లాస్యని అందరూ కూడా ఎదురుగా కూర్చోబెట్టి తను కాఫీ తీసుకుని వెళ్ళి అందరికీ ఇస్తుంది. తనే మా కోడలు అని పరిచయం చేస్తారు అందరికీ. అందరికీ ఆర్వీని నవ్వుతూ కాఫీ ఇస్తుంది. అమ్మాయి చాలా బాగుందని చెప్తారు ఆ అబ్బాయి తరపు వాళ్ళు మహేంద్ర గారితో. నా కూతురు లాస్య అని పరిచయం చేస్తారు మహేంద్ర గారు. అందరూ అమ్మాయినే చూస్తూ ఉంటే పెళ్లి కొడుకు మాత్రం ఆర్వీని అలాగే లాస్యని ఇద్దరిని కూడా మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. ఆమె కాఫీ ఇస్తూ ఉంటే ఆమె చెయ్యిని కూడా తాకుతాడు అతను. అది నచ్చని ఆర్వి వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుంటుంది. అది ఎవరూ కూడా అంతగా పట్టించుకోరు. అమ్మాయిని చూడు ఎంత లక్షణంగా ఉందో హేమంత్ అని వాళ్ళ నాన్న కొట్టి చెప్పడంతో అలాగే డాడ్ అని లాస్యని చూస్తాడు. వావ్ సూపర్ అని పైకి అనేస్తాడు. అంకుల్ మీ అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది అని డైరెక్ట్గానే చెప్తాడు. అది ఆర్వీకి లాస్యకి అస్సలు నచ్చదు. అక్కడ ఉండలేక కిచెన్లోకి వెళ్తుంది ఆర్వి. ఆమె వెనకే అర్జున్ కూడా వెళ్తాడు. ఏమైందిరా అంటే, ఏంటిది, వాడెవడు, వాడి ముందు నీ చెల్లిని ఇలా రెడీ చేసి ఎందుకు ఇదంతా అని అడుగుతుంది ఆర్వి.
ఆర్వి అని అంటూ ఆమె ముఖం రెండు చేతులతో పట్టుకొని నా మీద నమ్మకం ఉంటే కాసేపు ఈ సినిమా చూడు, అంతా సెట్ అవుతుందని అంటాడు. అని తలుపుతుంది. ముద్దొస్తున్నావు అని అంటే వదులు అని పారిపోతూ ఉంటే ఏయ్ ఆ రోజు మరి అలా ఎలా ముద్దు పెట్టావు మరి అని అడుగుతాడు. అతనిని ఫేస్ చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు జరిగింది గుర్తొస్తుంది ఇద్దరికీ కూడా. అక్కడ పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఆర్వీని చూస్తూ ఆ రోజుని నేను అస్సలు మర్చిపోలేకున్నాను ఆర్వి అని మెసేజ్ చేస్తాడు ఆమెకి. ఇక్కడ జరుగుతుందేంటి, నీ గోలేంటి అర్జున్ అని అంటూ రిప్లై ఇస్తుంది ఆర్వి. ఆమెని చూస్తూ ఆ రోజు జరిగిందంతా గుర్తు చేసుకుంటాడు అర్జున్. ఆ రోజు అందరూ కూడా క్లాస్లో ఉండి ఆడిటోరియంకి వెళ్తే అర్జున్ కోసం వెతుకుతూ ఉన్న ఆర్వి కూడా అటే వెళ్తుంది. ఆల్రెడీ అక్కడ ఉన్న ఆదర్శ్, వితిక అర్జున్తో మాట్లాడుతూ ఉంటారు. బయట ఏదో బ్లాక్ జరిగిందని, షార్ట్ సర్క్యూట్ అయిందంట అని ఎవరో చెప్తూ ఉంటే అందరూ జాగ్రత్తగా బయటకు రండని చెప్పి వెళ్తాడు అతను. ఆ షార్ట్ సర్క్యూట్ విషయం తెలిసిన ఆర్వి కంగారుగా అర్జున్ కోసం వెతుకుతుంది. అందరూ కంగారుగా బయటకు వస్తూ ఉండగా సడన్గా పవర్ ఆఫ్ అయి లైట్స్ మొత్తం పోతాయి. రూమ్ అంతా కూడా చీకటిగా మారిపోతుంది. ఎవరు వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుస్తూ ఉంటారు. అర్జున్ అక్కడ ఉన్న వితిక ఇంకా ఆదర్శ్ కోసం వెతుకుతూ వాళ్ళని పిలుస్తూ వెళ్తూ ఉంటాడు. అసలు ఏం కనిపించినంత చీకటిగా రూమ్ మారిపోవడంతో చేయి చాపి వితిక ఆదర్శ్ కోసం వెతుకుతూ ఉంటాడు పిలుస్తూ. ఆదర్శ్ వితిక ఒకరి చేయి ఒకరు పట్టుకొని ఉండడంతో ఇద్దరు మెల్లిగా క్రౌడ్ దాటుకుని బయటకు పయనమవుతారు. అది తెలియని అర్జున్ వాళ్ళ కోసమే వెతుకుతూ ఎదురుగా వచ్చిన ఆర్వి అతని వాయిస్ విని అటే వెళ్తూ ఉంటే అర్జున్ ఆమె చెయ్యి తన గుండెలకి తాకగానే అక్కడే ఆగిపోతుంది. అతనికి ఒక నిమిషం తడమగా అతను చెయ్యి ఎక్కడ ఉందో అర్థం అయిన తర్వాత టక్కున తన చేతిని వెనక్కి తీసుకుంటాడు అర్జున్. ఆర్వీకి బాగా షాక్ తగలడంతో అలాగే బిగుసుకుపోతుంది. ఎదురుగా ఉన్న ఆ అమ్మాయి నుండి ఎటువంటి స్పందన కూడా రాకపోవడంతో అది ఎవరో అర్థం కాని అర్జున్ వితిక అని మళ్ళీ పిలుస్తూ చేయి చాపితే మళ్ళీ ఆమె దేహం తగలడంతో ఉలిక్కిపడిన ఆర్వి ఇంకాస్త ముందుకు జరిగి అతనికి తగులుతుంది. ఎవరు నువ్వు అని వస్తుంది అర్జున్ గొంతు. ఆర్వి అసలు మాట్లాడదు. నీకింత దగ్గరగా ఉంటే నాకు మాట రావడం లేదేంటిరా అని తన మనసులో అనుకుంటుంది ఆమె. ఆమె అంతరార్థం అర్థం కాని అర్జున్ ఆమె దగ్గరికి లాక్కుంటాడు. ఎవరు నువ్వు, ఎందుకో నీ మౌనం కూడా నాతో ఏదో మాట్లాడుతున్నట్టుగా ఉంది, ఏదో చెప్తున్నావు నాకు కానీ అదేం అర్థం కావడం లేదని ఆమె నడుముని గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కొని మెల్లిగా పైకి వెళ్తున్న అతని చెయ్యి ఆమెకు తెలుస్తూ ఉంటే ఆర్వీకి కంగారు ఎక్కువైపోతుంది. ఆ చేతిని పట్టుకొని ఏమైంది, అయితే ఇందాక నేను ముట్టుకున్నది నిన్నే కదా అని ఆమె చెవిలో అడుగుతాడు. వెంటనే అతన్ని దూరం నెట్టి వెళ్ళిపోతూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపుతాడు. నువ్వెవరో నాకు తెలియాలి అని అంటాడు అర్జున్.
అర్జున్ ఏమాత్రం ఊహించలేనట్టుగా ఆర్వి అర్జున్ పెదవులకి చిరుముద్దు ఇచ్చి మళ్ళీ తను ఏం చేసిందో తనకి గుర్తుకొచ్చి దూరం జరిగేలోపే ఆమెని గట్టిగా పట్టుకుంటాడు అర్జున్. తనని దగ్గరికి లాక్కొని ఆమె ముఖాన్ని రెండు చేతులతో పట్టుకొని పెదవులు అందుకుంటాడు అర్జున్. వెంటనే అతని నడుము దగ్గర షర్ట్ పట్టుకుంటుంది ఆర్వి. ఆమె పిడికిలతో శరీరంలోని వణుకు ఆమెలో ఉన్న భయాన్ని తెలియజేస్తుంటే ఆమె చేసిన సాహసం ఆమె అతని మీద పెంచుకున్న ప్రేమనే తెలుపుతుంది. ఆమె నిలువెల్లా తడుముతున్న అతని చేతిని ఎంతగా ఆపాలని చూసినా ఆర్వి వల్ల కాదు. ఏంటిది నేను ఇలా చేశాను, అర్జున్కి నేనని తెలిస్తే ఏమనుకుంటాడో, షిట్ అని దూరం జరగబోతే ఆ అవకాశం అర్జున్ ఇవ్వడు. ఆర్వి ఎంతగా ట్రై చేసినా అర్జున్ వదలకపోవడంతో అతనికి అనుగుణంగా మారిపోతుంది ఆర్వి. ఆమె నడుముని వదిలి పైకి వెళ్తున్న చేయి చేస్తున్న మాయలు ఆర్వి అతని షర్ట్ని ఇంకాస్త గట్టిగా పట్టుకుంటుంది. ఆమెలో కంగారు పెరిగిపోతుంది. అది అర్జున్కి తెలుస్తుంది. ఇద్దరికీ అదే మొదటి ముద్దు. ఊపిరి ఆడటం లేదు అర్జున్కి. ఆమె అని తెలిస్తే ఏం చెయ్యాలనే భయం ఆర్వీలో పెరిగిపోతూ ఉంటే అర్జున్ని గట్టిగా నెట్టి అక్కడి నుంచి పారిపోతుంది. ఆమె చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని thanks, thank you so much, నా లైఫ్లో నాకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఫస్ట్ కిస్ ఇచ్చావు అని ఆమె చెంప మీద ముద్దు ఇచ్చి నువ్వు ఎవరైనా సరే నిన్ను నేను అస్సలు వదలను అని అంటాడు అర్జున్. అతన్ని గుండెల మీద చెయ్యి వేస్తుంది ఆర్వి. అది తెలిసిన అతను ఆమె చెయ్యిని వదులు చేస్తే తుర్రున పారిపోతుంది అక్కడి నుంచి. ఏ ఆగు అని ఆమె వెనకాలే వెళ్తాడు అర్జున్. నలుగురు అడ్డం రావడంతో అతను బయటికి వెళ్ళటానికి లేట్ అవుతుంది. అర్జున్ వెళ్ళేసరికి ఆర్వి ఆదర్శ్ ఒకే చోట ఉంటారు. అతనికి అనుమానం రాకుండా ఆదర్శ్తో డీప్గా మాట్లాడుతుంటుంది ఆర్వి. అప్పుడే కంగారుగా అక్కడికి వస్తుంది వితిక. అర్జున్ వితికని అతనిని ముద్దు పెట్టుకుందని అనుకుంటాడు. ఆర్వి మాత్రం అర్జున్ తనని ఎక్కడ గుర్తుపడతాడో అని కంగారు పడుతుంది. వితికనే అనుకున్న అర్జున్ ఆర్వీని అస్సలు గమనించడు. ఏంటిది అర్జున్, అసలు అంత ధైర్యం నాకు ఎలా వచ్చింది? ఎప్పటికైనా నీకు తెలిస్తే నన్ను ఏమనుకుంటావో, ఛీ ఇలా ఎందుకు చేశాను నేను అని తనని తాను తిట్టుకుంటుంది. అక్కడ ఉండలేక వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు ఆమెకే తెలియకుండా ముద్దిచ్చేస్తుంది. అసలు ఎందుకు నాకు చెప్పలేదు నువ్వు నాకు ముద్దిచ్చావని అడుగుతాడు అర్జున్. ఒకరోజు నువ్వు వచ్చి నీ ఫస్ట్ కిస్ గురించి చెప్పావు, ఆమె ఎవరో నీకు తెలిసింది అనగానే నాకు టెన్షన్తో మాట కూడా ఆగిపోయింది. అది ఎవరో కాదు వితికనే అని నువ్వు అనడంతో నేను షాక్ అయ్యాను అర్జున్. కాదు అని చెప్పాలని అనుకున్నా కానీ అప్పటికే మీరిద్దరూ కూడా ప్రపోజ్ చేసుకోవడంతో నేను ఆగిపోయానని చెప్తుంది ఆర్వి. మెసేజ్లోనే అది చూసిన అర్జున్ రిప్లై ఏమీ ఇవ్వకుండా ఆమెని కిచెన్లోకి రమ్మని సైగ చేస్తే రానని ఆమె తప్పించుకుంది. వీళ్ళ గోలలో వీళ్ళుంటే ఆ హేమంత్ ఆర్విని లాస్యని మార్చి మార్చి చూస్తాడు. అమ్మాయి మాకు బాగా నచ్చింది అని హేమంత్ వాళ్ళ అమ్మగారు అంటుంటే వాడు మాత్రం అమ్మాయిల్ని చూస్తాడు, మీరేమైనా మాట్లాడుకోండి అని అంటారు మహేంద్ర గారు. ఇక్కడ మనమంతా ఉంటే ఎలా మాట్లాడతారని హేమంత్ వాళ్ళ నాన్నగారంటే, అమ్మ ఆర్వి వీళ్ళిద్దరినీ రూమ్లోకి తీసుకుని వెళ్ళు అంటే అలాగే మామయ్య అని లాస్యని తీసుకుని వెళ్తుంది ఆర్వి. వెళ్తున్న ఇద్దరిని అలాగే చూస్తాడు హేమంత్. ఒరేయ్ నీ బుద్ధి దాస్తే నీకు పెళ్ళవుతుంది, లేదంటే నీ ఇష్టం అని చిన్నగా చెప్పి వెళ్ళు అంటారు వాళ్ళ నాన్నగారు. లాస్య వాడు అస్సలు బాగాలేదు, నాకు తేడా కొడుతున్నాడు, ఇలా మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు, అందుకే ఆగు అని చెప్తుంది ఆర్వి. తప్పదు వదిన, వదిలేయ్, ఎలా జరగాలని రాసి ఉంటే అలాగే జరుగుతుంది. అతను అలా లాస్య వాళ్ళ రూమ్లోకి వెళ్తాడు. ఇద్దరూ కూడా కూర్చొని ఉంటే ఎదురుగా చైర్ దగ్గరికి లాక్కొని అతను కూడా ఆ కుర్చీలో కూర్చుంటాడు హేమంత్. లాస్యకి కంగారుగానే ఉంటుంది అతన్ని చూస్తూ ఉంటే. ఆర్వీకి కూడా అర్జున్కి మెసేజ్ చేయబోయేది మళ్ళీ ఏం చేస్తాడో అని భయమేసి ఆగిపోతుంది ఆర్వి. మీరు ఏం చెప్పాలన్నా చెప్పొచ్చు అని లాస్యని చూస్తూ అడుగుతాడు. లాస్య సైలెంట్గా ఉంటుంది. ఆర్వి తని తనకి కాస్త భయం ఎక్కువ, త్వరగా ఎవరితోనూ కలవదని చెప్తూ ఉంటే మీరుంటే కంగారుగా ఉందేమో, నేను ట్రై చేస్తాను, మీరు వెళ్ళండి అంటాడు హేమంత్ భయంగా. లాస్య ఆర్వి చేయి పట్టుకుంటుంది. వెళ్ళను, నేను వెళ్తే ఇంకా కంగారు పడుతుందని అక్కడే ఉంటుంది. లాస్య చేయి పట్టుకొని నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా దగ్గర భయపడితే ఎలా అని సూపర్ డైలాగ్ కొడతాడు. ఆమె చేయి వణికిపోతూ ఉంటే ఆర్వి కూడా కంగారిస్తుంది. ఎలా వదలమనాలో తెలియక సతమతమవుతుంది. ప్లీజ్ మిస్టర్, తనకి భయంగా ఉంది, ముట్టుకోకుండా మాట్లాడని ఆర్వీని చెప్తుంది. అలాగే మీరు కాస్త వాటర్ ఇవ్వరా అని అడుగుతాడు. అతను ఆర్వి ఇంకో వైపు ఉండడంతో అతన్ని దాటుకుని వెళ్ళాలి. తను లేచి వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా ముందుకు జరుగుతాడు. ఆర్వీకి అతను తగలగానే చిరాగ్గా ఫేస్ పెట్టి అక్కడే నిలబడి లాస్య వెళ్ళి ఆ వాటర్ తీసుకొనిరా అని చెప్తుంది ఆర్వి. అమ్మయ్య అని అనుకుంటూ లాస్య వెళ్ళిపోతుంది. లాస్య పిలుస్తూ ఏ మిస్టర్, నేను నీకు సిస్టర్ అవుతాను, ఏంటి నీ వేషాలు అని ఆర్వి అనగానే అయ్యో నేనేం చేశానండి ఇప్పుడు అని అంటాడు. లే పైకి ముందు అని అంటూ చైర్ దూరంగా వేసి కూర్చో అని అంటుంది ఆర్వి. మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా, ఇంకా పెళ్ళికి ఓకే చెయ్యలేదు, నువ్వు ఈ మాత్రం డిస్టెన్స్ అన్నా మెయింటైన్ చేయాలి అని అంటుంది కాస్త కోపంగా. ఏమైంది సిస్టర్ అని నొక్కి పలుకుతాడు. ఇక్కడ కూర్చో లాస్య, లాస్యని ముట్టుకుంటే ఊరుకోనని అంటుంది కోపంగా. అలాగే అని అంటుంటే లాస్య వాటర్ తెచ్చి ఇవ్వకపోతే అది తీసుకొని అక్కడ ఉన్న టేబుల్ మీద పెడుతుంది. అతన్ని తీసుకోమన్నట్టు చెప్తుంది. తప్పక అది తీసుకొని ఒక గుటక వేస్తాడు. అప్పటికే ఇంటికి వచ్చిన శరత్ పరుగున లోపలికి వచ్చి అర్జున్ ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుందని అడుగుతాడు. కనపడటం లేదా అని అర్జున్ అంతే కోపంగా చెప్తాడు. లాస్య నాది అని చెప్తాడు సీరియస్గా శరత్. మరెందుకు వదిలేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు అర్జున్. అది నీకు తెలియదా అంటే ఇప్పుడు నీకు తెలియాల్సింది ఇక్కడ ఏదీ లేదు అని అర్జున్ చెప్తాడు. హే అసలు మీ మాట నేను ఎందుకు వింటాను లాస్య. లాస్య నా రూమ్లోకి వెళ్ళగానే అక్కడ నిలబడి ఉన్న ఇద్దరు అతన్ని చూస్తారు. శరత్ నువ్వేంటి ఇక్కడ అని ఆర్వి కంగారుగా అడిగితే, సిస్టర్ ఏంటిది మీరు రెడీ చేసి మరీ పిక్ పెట్టారు కదా, మరి కాల్ లిఫ్ట్ చేయట్లేదు ఎందుకు అని అంటే, అది మీ ఇద్దరికి ఏం చెప్పినా ఎక్కదు కదా, మరేం చేయాలి అని అంటుంది ఆర్వి. అప్పటికే లాస్య కోపంగా చూస్తూ ఉంటుంది శరత్ని. ఆర్వీని వద్దు అని వదిలేశాక దేనికి వదినా ఇలా చేయడం అని అడుగుతుంది. నేను నీకు వదినని, నువ్వు ఇలా నన్ను తిట్టకూడదు అని అంటుంది ఆర్వి క్యూట్గా. నిన్ను తిట్టడం లేదు వదిన, నన్ను వద్దంటూ వదిలేసిన వాళ్ళని తిడుతున్నాను అని అంటుంది లాస్య. ఏం వద్దు, ఎవరు వద్దు, మీ వాళ్ళు చేసింది తెలియదా, వాళ్ళు ఏం చేశారు అని శరత్ అనగానే, నేను కాదుగా, నాకేం సంబంధం ఉంది ఇందులో అని అడిగితే, సరే తప్పు నాది, ఇకపైన వదలను అని అంటాడు శరత్. నాకు నమ్మకం లేదురా, నేను రాను అని చెప్తుంది పక్కకు తిరిగి. లాస్య కోపం తెప్పించకు, ఎవడు వీడు, వాడి ముందు ఎందుకు నువ్వు ఇలా కూర్చున్నావు అని అడిగితే ఆర్వి నవ్వుకుని, వాడికి మన లాస్య బాగా నచ్చిందట అని అంటుంది నవ్వుని ఆపుకుంటూ. చంపుతా అది నాది అని శరత్ అనగానే మొహం మాడిపోతుంది హేమంత్కి. అప్పటికే లోపలికి వచ్చిన మహేంద్ర, మాలవిక గారు, అర్జున్ వాళ్ళు శరత్ని ఏంటిదని అడిగితే, మన మధ్య ఉన్న గొడవలన్నీ వేరు, ఇది వేరు, లాస్య నాది, తనని నేను పెళ్లి చేసుకుంటానని స్థిరంగా చెప్తాడు. మీరంతా మీ ఇష్టానికి మాట్లాడుకోవడానికి నేనెందుకు, నన్నెందుకు పిలిచారు మీరు మధ్యలో అని ముందుకొస్తాడు హేమంత్. నాకు లాస్య నచ్చింది, తనను నాకు ఇచ్చే పెళ్లి చేయాలని ఆమె చేయి పట్టుకోబోతున్న అతని చేయిని పట్టి వెనక్కి లాగి ఒక్కటి పీకుతుంది ఆర్వి. నీకు ముందే చెప్పాను ముట్టుకోకుండా మాట్లాడు అని, వేషాలు వేస్తే చస్తావని వార్నింగ్ ఇస్తుంది ఆర్వి. ఏంటమ్మా ఇలా పెళ్లి చూపులకని పిలిచి మా అబ్బాయిని కొడుతున్నావని అక్కడికి వస్తూ అడుగుతుంది అడుగుతుంది హేమంత్ వాళ్ళ అమ్మగారు. మాకు మీ సంబంధం ఏమీ అక్కర్లేదు అని అంటారు. కథ ఇంకా ఉంది. మరి శరత్ నిజంగానే లాస్యని ప్రేమించాడా? ప్రేమిస్తే వీళ్ళ రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవలేంటి? మరి ఆ గొడవలని మర్చిపోయి శరత్ లాస్యాల పెళ్లికి రెండు కుటుంబాలు ఒప్పుకుంటాయా లేదా? ఆర్వి అర్జున్ని ఒప్పుకుంటుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.